ఇది సూర్యాపేట జిల్లా ఆత్మకూరు ఎస్ మండలం పాతర్లపహాడ్లో బుధవారం సూర్యాపేట దంతాలపల్లి రహదారిపై రాస్తారోకో చేసింది. తడిసిన ధాన్యం ఏది పరిహారం? వడగళ్ల బాధితుల ప్రభుత్వం తక్షణం ఆదుకోవాలి. నష్టపోయిన ప్రతి ఎకరానికి 50,000 ఇవ్వాలి వీళ్ళకు. సూర్యాపేట దంతాలపల్లి రహదారిపై రైతులు రాస్తారోకో చేస్తున్న పరిస్థితి. మరి ఏమైపోయింది? ఏమైంది అంటున్నా. వడగళ్ల వాన పడ్డప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వంలో హెలికాప్టర్ వేసుకొని ఖమ్మం, కరీంనగర్, వరంగల్ పోయిన ఘటనలు గుర్తున్నాయా? మరి మా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమైంది? మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏంది ఇది? గింత దున్నపోతు మీద వాన వచ్చినా కూడా కనీసం దాన్ని వెళ్తే ఏమైనా పలుకుతుందేమో. మరి మా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమైంది? ఎందుకు స్పందించట్లేదు? ఎంత బాధాకరమైన విషయం అండి. ఈరోజు రైతులకు నీళ్ళు ఇవ్వదు, రైతులకు కరెంట్ ఇవ్వదు, రైతులకు రుణమాఫీ ఉండదు, రైతులకు రైతు భరోసా ఉండదు, రైతులకు అన్ని పంటలకు 500 బోనస్ ఉండదు. రైతులకు సంబంధించి కనీసం ప్రకృతి చేసిన విలయ తాండవం వల్ల వాళ్ళు నష్టపోతే వాళ్ళకు కనీసం కనీసం అంటే కనీసం పరిహారం ఉండదు. మరి ఇంతకంటే దారం, ఇంతకంటే ఘోరం, ఇంతకంటే అన్యాయం, ఇంతకంటే దుర్మార్గం ఇంకేమన్నా ఉన్నదా? వాళ్ళు ఎర్ర టెండలాడ కూర్చొని ధర్నా చేస్తున్నారు. మరి ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదు? ప్రభుత్వం ఎందుకు స్పందించకపోతుంది? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఇక ఇంతకంటే దారం, ఇంతకంటే ఘోరం ఏముంటుంది?